నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం aloo chips. వీటిని ఎంతో ఈజీగా ఎంతో సులభంగా చేసే విధంగా చూపించబోతున్నాను. ఎలాంటి ఆలుగడ్డను ఉడకబెట్టే పని లేకుండా, ఆరబెట్టుకునే పని లేకుండా డైరెక్ట్గా చేసే విధంగా, అది కూడా హాట్ చిప్స్ సెంటర్లో చేస్తారు కదా, ఆ విధంగా చూపించబోతున్నాను గైస్. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేద్దామని చూద్దాము. దీనికి ముందుగా ఇట్లా వింటర్ సీజన్లో మాత్రమే దొరికే చిప్స్ ఆలును తీసుకోవాలి. ఇట్లా పైన మనకి తోలు కూడా లేసిపోతాయి. ఇట్లా మనకి పొట్టు లేసినవి అవి చిప్స్కు మాత్రమే వాడుకునే ఆలును తీసుకోవాలి. ఇవైతే మనకు ఇప్పుడే కొత్తగా ఆలు వస్తాయి కాబట్టి ఇలాంటివి అయితే మనం చిప్స్ వేసుకోవడానికి చాలా అంటే చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా నేను ఒక ఐదు తీసుకున్నాను. వీటికి మనము పైన తొక్క తీసి ఇలా చల్లటి నీళ్ళల్లో వీటిని కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వీటిని ఇలా కడుక్కున్న తర్వాత మనము ఒక పొడి క్లాత్, కాటన్ క్లాత్ తీసేసుకొని నీళ్ళు అనేవి లేకుండా బాగా తుడిచి పెట్టేసుకోవాలి. తుడిచి పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకు తడి కూడా ఏమన్నా ఉన్నా కూడా ఆరిపోతుంది. ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకోండి గైస్, ఏమి ఇబ్బంది ఏం లేదు. మనకి కాటన్ క్లాత్ తుడిచేసుకుంటే సరిపోతుంది. చూడండి గైస్, కాటన్ క్లాత్ తుడిచినంత మాత్రానే మనకి ఏ మాత్రము తేమ లేకుండా ఉంది. ఇప్పుడు మనం వీటిని చేయాలంటే ఇలా చిప్స్ది పీట తీసేసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకు ఈవెన్గా అన్నీ వస్తాయి కాబట్టి దీంతో మనము ఆలు అన్నిటినీ స్లైసెస్ కింద వేసేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమని నేను ఇట్లా చూపిస్తున్నాను గైస్. మామూలుగా అయితే ఆయిల్లోకి డైరెక్ట్గా స్లైసెస్ వేసేసుకుంటారు. మనం ఇట్లా ముందే స్లైసెస్ చేసేసుకొని వేసుకున్నా కూడా ఏం పర్లేదు, బాగా బాగా కూడా వస్తాయి. ఇలా మనము నేనైతే ఫస్ట్ ఇట్లా ఇట్లా మనకి స్లైసెస్ ఉండాలి, మందంగా ఉండకూడదు. అందుకే ఇలా ఆలు వేసే స్లైసర్ అయితే మనకి అన్ని పర్ఫెక్ట్గా ఒకే అంచున వస్తాయి. చూడండి గైస్, మనకి ఇట్లా పతలాగా ఉండాలి. మనకి మందంగా ఉంటే మనకి వేగవు సరిగ్గా, మెత్తగా కూడా వస్తాయి చిప్స్. నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసేసుకొని వచ్చుకున్నాను. ఇలా ఆయిల్ కాగిన తర్వాతే మనము వీటిని వేసేసుకోవాలి. ఆలు స్లైసెస్ని ఈ ఆయిల్కి తగ్గట్టుగా మాత్రమే వేసుకోవాలి. మరి ఉంది కదా అని చాలా వేసుకుంటే మనకి ఈ ఆలు అనేటివి సరిగ్గా వేగవు కూడా.
ఇలా కొన్ని కొన్ని స్లైసెస్ని వేసేసుకొని మనకు ఈ నురగంతా తగ్గిపోయేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ మనము వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేసేటప్పుడు మాత్రం ఆయిల్ మాత్రం బాగా కాగాలి, లేకపోతే మనకి సరిగ్గా కాకపోతే ఈ చిప్స్ అన్నీ ఆయిల్ని పీల్చేస్తాయి. అందుకే మనము కాగిన ఆయిల్లోనే మనము చిప్స్ను వేసుకోవాలి. ఈ చిప్స్ వేసుకొని ఇంకొక వైపుకు టర్న్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని అన్ని చిప్స్ని మనము డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి గైస్, వీటి సౌండ్ కూడా బాగా గలగల అని అన్నాయి, బాగా వేగాయి మనకి పర్ఫెక్ట్గా. ఫస్ట్ వేసుకున్న తర్వాత మనము మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. అలానే హైలోనే పెట్టేసుకుంటే మనకి చుట్టూ కలర్ వస్తాయి, మధ్యలో మనకు వేగకుండా ఉంటాయి. ఆలు అనేటివి ఖచ్చితంగా మీరు తీసుకున్నప్పుడు చిప్స్ వేసుకోవడానికి ఆలు ఖచ్చితంగా గట్టిగా ఉండాలి. చూడండి గైస్, మెత్తటి ఆలు అస్సలు పనికిరాదు, గట్టిగా ఉండాలి ఆలుగడ్డలు అనేటివి. అప్పుడే మనకి చిప్స్ అనేటివి బాగా వస్తాయి. చూడండి గైస్, ఇంకోసారి చూపిస్తున్నాను ఎంత ఈజీగా మనము చేత్తో వేసుకోవచ్చో. చూడండి గైస్, ఆ స్లైసెస్ని చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. స్లైసెస్ గిన ముందే చేసుకుంటే నల్లగా అవుతాయి అనుకుంటే మీరేం భయపడద్దు గైస్. ఆ నల్లగైనా కూడా ఏమి కావు, మనకి చిప్స్ వేగేటప్పుడు ఇట్లా తెల్లగానే వస్తాయి, మనకు నల్లగా ఏమీ ఉండవు. మనం ముందే స్లైసెస్ కింద చేసేసుకుంటే నల్లగా అవుతాయి అనుకునేది, అప్పటికి నల్లగైనా మళ్ళీ మనము ఆయిల్లో వేస్తూనే అవి తెల్లగా వస్తాయి చిప్స్ అనేటివి. ఇలా అన్ని చిప్స్ను మనము డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వీటికి మనము సాల్ట్ స్ప్రింకిల్ చేసేసుకుందాం. మీకు కావాలంటే ఉత్త సాల్ట్ కాకుండా కారం మందు మనకి స్పైసీగా ఉండాలి అనుకుంటే గిన అది కూడా చూపిస్తాను గైస్. ఫస్ట్ ఇది ఒక్కటి చూపిస్తున్నాను. ఇట్లా ఫస్ట్ సాల్ట్ ఒకటి స్ప్రింకిల్ చేసుకొని ఇలా మనము కలుపుకుంటే సరిపోతుంది. స్పైసీగా తినాలని అనుకునే వాళ్ళ కోసము ఒక tea spoon red chilli powder, half teaspoon salt. Salt మాత్రం ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోండి. అలాగే పావు టీ స్పూను చాట్ మసాలా. ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకొని మనము చిప్స్ మీద స్ప్రింకిల్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇవి మనకి హాట్ హాట్గా మనకి కారంగా తినాలి అని అనుకునే వాళ్ళు ఇది ఇట్లా చేసేసుకోండి, చాలా బాగుంటాయి. ఇట్లా కూడా ఇలా ఈ కారాన్ని అంతా ఇలా కలుపుకుంటే సరిపోతుంది మనకు. దీన్ని మనము స్ప్రింకిల్ చేసేసుకోవాలి అంతే. ఈ చిప్స్ ఎంత బాగా వేగాయి అనేది కూడా చూపిస్తాను చూడండి, తుంచి చూపిస్తాను.
చూడండి గైస్, వీటి సౌండ్ కూడా చాలా బాగా ఉంది. ఇలా ఈజీగా మనము ఇంట్లోనే చిప్స్ను తయారు చేసేసుకోవచ్చు. ఇవి సాంబార్ సాంబార్ అన్నంలోకి, పప్పు అన్నంలోకి, సాయంత్రం పూట స్నాక్స్లోకి ఎట్లయినా కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఇలా చిప్స్ పైన మనం ఇందాక కలుపుకున్న కాదాన్ని వేసేసుకొని ఇలా కలిపేసుకుంటే మనకు హాట్ చిప్స్ కూడా రెడీ గైస్. స్పైసీవి హాట్ చిప్స్ కాదు, స్పైసీ చిప్స్ కూడా రెడీ గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment అని గంట నల్ల పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్. బాయ్.